ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితమును విలువలను పెంపొందింప చేయగలిగిన ఈ వాక్య ధ్యానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనము. నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని, రాజును సైన్యములకధిపతినగు యెహోవాను నేను కన్నులారా చూచితిననుకొంటిని. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా దేవుని ఉద్దేశము ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం ఇక్కడ గమనించవచ్చును. మొదటిగా ఆరాధన అంటే ఏమిటి? ఆరాధన అనేది మన జీవితంలో ఏమి జరిగిస్తున్నది? ఆరాధించడం ద్వారా మనలో కలిగేటటువంటి ప్రతిస్పందన ఏమిటి అనే మూడు విషయాలను మీతో ఈ దినమున పంచుకోవాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈరోజు ఆరాధనలు అనేటివి చాలా విపరీతమైనటువంటి స్థాయిలోనికి, ధోరణిలోనికి వెళ్ళిపోయినటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా ఈరోజు ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఆరాధనలు అనేటివి చాలా అద్భుతమైనవిగాను, దేవునికి మహిమకరంగాను, ఎన్నో గొప్ప గొప్ప ఏర్పాట్లు జరిగించడం ద్వారాను దేవుని మహిమపరుస్తున్నాము అనేటటువంటి అపోహలలోనికి మానవుడు ఆరాధనను తీసుకుని వెళ్ళినటువంటి స్థాయిని మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఆరాధించడము అంటే గొప్ప గొప్ప ఆలయాలు కట్టడము, ఆరాధించడం అంటే పెద్ద పెద్ద స్క్రీన్లు వేసి పెద్ద పెద్ద ఉజ్జీవ సభలు పెట్టడమే, ప్రజలను పరవశింప చేయడమే, సౌండ్ ఎఫెక్ట్స్తో కానీ పాటల ద్వారా మహిమపరుస్తున్నాము అనేటటువంటి విధానంలోనికే మానవాళి జీవితాన్ని నడిపిస్తున్నటువంటి ఆరాధనలే మనము ఎక్కువగా చూస్తున్నాము. కానీ విలువలను మోడల్ను, మానవ జీవితాల్ని ఉద్ధరించగలిగిన, మేల్కొల్పగలిగిన ఆలోచన విధానాన్ని మనము అందించలేకపోతూ ఉంటున్నాం. ఆరాధన అనేది మానవ జీవితంలో ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనది అనేది జ్ఞాపకం చేయబడుతుంది పరిశుద్ధ గ్రంథములో. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆరాధనను గురించి యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం ఒక్కసారి చూసినప్పుడు యేసు ప్రభుల వారు ఆరాధన గురించి మాట్లాడుతున్నటువంటి ఆ స్త్రీతో అంటున్నాడు, అమ్మా, ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అనేటటువంటి మాటను అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అనగా హృదయపూర్వకమైన, యథార్థమైన, నమ్మకమైన ఆరాధన అనేది దేవునికి మహిమకరంగా ఉంటుంది. అది హృదయ అంతరంగంలో నుంచి రావాలా, అది సత్యముతో రావాలా, అది నిజాయితీతో రావాలా, అది నమ్మకముతో రావాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆరాధన అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో కానీ సృష్టి చరిత్రలో కానీ మనకు బైబిల్ గ్రంథము తెలియజేసేటటువంటి సత్యం ఏంటంటే, దేవుణ్ణి స్తుతించేటటువంటి దూత అనేటటువంటి వ్యక్తిని మనం చూసినప్పుడు లూసిఫర్ గురించి చూస్తాం. ఆరాధన అనేది ఏ స్థాయికి వెళ్ళిపోయింది అంటే గర్వంలోనికి వెళ్ళిపోయింది. గర్వము అనేది ఎక్కడికి తీసుకుపోతుంది అంటే మానవుని పతనంలోనికి తీసుకుని పోతూ ఉంటుంది. ఎక్కడికి? అందుకే తేజో నక్షత్రమా వేకువ చుక్క నువ్వెట్లు తెగిపడితివి, నేను దేవుని యొక్క స్థానముకు ఉన్నతమైనటువంటి స్థానమును ఎగురుతాను అని అనుకున్న నీవు ఏ స్థాయిలో పడిపోతివి. ఈరోజు ఆరాధనలు అనేటివి మానవ జీవితాలను ఉద్ధరించడము కంటే వ్యక్తిగత జీవితాలను, వ్యక్తిగత కుటుంబ జీవితాలను బాగు చేసుకోవడానికి కేంద్రంగా చేయబడుతున్నటువంటి ఈ సందర్భంలో మనం జీవిస్తున్నాము అనేది మర్చిపోకూడదు. అందుకే ఈరోజు ఆరాధన అనేటటువంటి దాని గురించి మాట్లాడుచూ ఉంటున్నప్పుడు చదవబడినటువంటి ఈరోజు వాగ్దానమును మనం గమనిస్తే, యెషయా ప్రవక్త ఇదిగో దేవుణ్ణి దర్శించుకోవడానికా లేదా ఆరాధించడానికా ఆయన వెళ్ళినటువంటి ఆ దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భ అనుభవాన్ని, దర్శనాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుణ్ణి దర్శించుటకు, ఆరాధించుటకు వచ్చినటువంటి ఆ యెషయాలో కలిగినటువంటి ఆ ప్రతిస్పందన లేదా మేల్కొల్పు లేదా దేవుని ఆరాధించబడుతున్నటువంటి విధానము, దేవుడు మహిమ పొందుతున్నటువంటి విధానము అక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆరాధన అనేది మనందరము తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, నీవెవరో నీకు తెలియజేయడమే నిజమైన ఆరాధన.
నీవు నేను మనం ఎవరమో మనకు తెలియజేయబడమే ఆరాధన. ఏదో గొప్ప గొప్ప ప్రసంగాలు చేయడం కాదు, క్రమము తప్పకుండా చర్చిలకు పోవడం కాదు, క్రమము తప్పకుండా ఉజ్జీవ ఆరాధనలో పాలు పొందడం కాదు, క్రమము తప్పకుండా నేను గొప్ప గొప్ప ప్రసంగాలు చేయడము అంతకంటే కాదు. నీవెవరు నేనెవరు అని తెలుసుకునేదే నిజమైన ఆరాధన. అనగా నీ వ్యక్తిత్వము నీకు అర్థమైనప్పుడు ఎవరో నీకు అర్థం చేసే అవసరం లేదు, నీవేందో నీకు అర్థంగా, అది నిజమైన ఆరాధన. అందుకే ఈ ప్రవక్త దేవుని ఆరాధించడానికి పోయినప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తున్న విధానము, దేవుడు మహిమపరచబడుతున్నటువంటి విధానము, అక్కడ దేవుని మహిమ ఆ తేజస్సు ఆలయాన్ని నింపబడినటువంటి విధానమును చూసి అక్కడ తాను ఏ విధమైనటువంటి వ్యక్తిని అనేది ఆయన జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అందుకే ఆయన వెంటనే ప్రతిస్పందిస్తూ ఆయన ఆరాధించుతున్నటువంటి ఆరాధనను గమనిస్తున్నటువంటి విధానంలో ఆయన తెలియజేయబడిన మేల్కొల్పబడిన విధానం ఏంటంటే, దేవుని యొక్క దూతలు ఆయన ఆరాధిస్తున్నటువంటి విధానం మనం చూస్తే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము దేవుని మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేస్తూ ఉంటున్నారు. అనగా దేవుని సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క అధికారమును వారు గౌరవిస్తూ మహిమపరుస్తూ ఉంటున్నారు. ఈరోజు ఆరాధిస్తున్నటువంటి మనము ఏ విధమైనటువంటి స్థితిని బట్టి మనం ఆరాధిస్తున్నామో మనం గ్రహించవలసినటువంటి అవసరము. దేవుని అధికారాన్ని మనం చూడగలుగుతున్నామా? దేవుడు నా సృష్టికర్త, దేవుడు నన్ను నిర్మించిన వాడు, దేవుడు నా జీవితంలో ఆయన సహవాసము కలిగి జీవించడానికి ఇష్టపడుతున్నవాడు అని గ్రహింపుతో మనం ఆరాధనను అనుభవిస్తున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అనగా ఆరాధన అంటే నీవు నేను మనం ఏమిటో మనకు తెలియజేసేది నిజమైన ఆరాధన. ఈరోజు ఆరాధనకి వెళ్తున్నావా? నీవేందో నీకు తెలుసు తెలుసు తెలుసుకోవడం, నీ స్థితి ఏందో నువ్వు తెలుసుకోవడమే నిజమైన ఆరాధన. రెండవది జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే మన స్థితి ఏమిటో మనకు గ్రహింపచేసేది ఆరాధన. మనం ఏమై ఉన్నాము, మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన క్రియలు ఏంటి, మన లక్షణాలు ఏంటి, ఇవన్నీ తెలియజేసేదే ఆరాధన. ఈరోజు ఈ గ్రంథమును మనం చూసినప్పుడు అక్కడ గాన ప్రతిగానములు చూస్తున్నటువంటి ఆ కదలిక వస్తున్నటువంటి పరిస్థితిని, ఆ మందిరము ధూపముతో నింపబడినటువంటి పరిస్థితిని చూసినప్పుడు ఆయనలో కలిగినటువంటి ఆయన స్థితి, ఆయనకు జ్ఞాపకం చేయబడుతున్నటువంటి విధానము, ఆ ప్రవక్తకు లేదా ఆ యెషయాకు ప్రవక్తకు జ్ఞాపకం చేయబడుతున్నటువంటి విధానం ఏంటి తెలుసా? అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులార చూసి తిని. ఈరోజు ఆరాధిస్తున్నటువంటి మనందరికీ మనం ఎలాంటి వారమో, మన స్థాయి ఎలాంటిదో, మన స్థితి ఎలాంటిదో, మన పరిస్థితి ఏదాంటిదో, మన జీవిత విధానము, మన ప్రవర్తన, మన క్రియలు, మన నడవడిక, మన పోకడలు, మన చూపులు ఎలాంటివో మన గ్రహింప చేసింది అంటే అది నిజమైన ఆరాధననే. మనము గుడికి పోయినంత మాత్రాన, భజనలు చేసినంత మాత్రాన, ప్రార్థనలు కన్నీటి ప్రార్థనలు చేసినంత మాత్రాన మనలో మన స్థాయి ఏమి కూడా పెరగదు, తరగదు. మనం ఏంటో మనం గుర్తించినప్పుడే మన స్థాయి అనేది మనం పెరుగుతుంది, గ్రహింప చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆ ప్రవక్త జీవితంలో లేదా యెషయా జీవితంలో కూడా ఆయన ఏమి జ్ఞాపకం చేయబడుతుంది ఆరాధనలో అంటే, ఆయన ప్రభువును స్తుతిస్తున్నటువంటి విధానమును గ్రహించినాడు. రెండవది, తన స్థితి ఏంటో ఆయన గ్రహించినాడు. అనగా నేను అపవిత్రమైనటువంటి వాడను. ఈరోజు మనం ఆరాధిస్తున్నాము అంటే మనం ఎలాంటి వారమో మనకు గుర్తొస్తుందంటే అది నిజమైన ఆరాధననే. మనం ఎలాంటి ప్రజల మధ్య నివసిస్తున్నాము అని గుర్తు చేయగలుగుతుంది అంటే అది నిజమైనటువంటి ఆరాధన. దేవుడు ఈ ఆరాధనను అనేదాన్ని ఆయన దూరం చేసేవాడు కాదండి. ఈ స్థితిలో నీవు నేను మనం మనం ఏమై ఉన్నామో గ్రహించినప్పుడు ఆయన మనల్ని వదిలేసే దేవుడు కాదండి. అంటే వెంటనే ఆయన ప్రతిస్పందిస్తూ ఆయన ఏమంటున్నాడు, కారుతో తీసినటువంటి నిప్పును ఆయన పెదాలకు తలిగించి ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయినను. ఇది ఆరాధన, నిజమైన ఆరాధన. మన దోషము తొలగిపోవాలా, మన పాపము ప్రాయశ్చిత్తము చేయబడాలా, ఇది నిజమైన ఆరాధన అనేది మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వ్యర్థమైన ఆరాధన మన స్థాయిని మనల్ని మార్చలేదు, మన స్థితిని మనకు మార్చలేదు, మనల్ని పవిత్రపరచలేదు. పవిత్రపరిచేది కేవలము నిజమైన ఆరాధన. అది మన స్థితి ఏందో మనకు గ్రహింపచేసే ఆరాధన. మూడవది ఏం జ్ఞాపకం చేస్తుందంటే, నిజమైన లేదా అసలైన ఆరాధన ఏం చేస్తుందంటే లోకంలో మన బాధ్యతలను గుర్తింపచేస్తుంది, మన అవసరతలను, అనగా సమాజము పట్ల మనం చేయవలసినటువంటి కార్యములను మనకు బయలుపరుస్తూ ఉంటుంది. ఈరోజు ఆరాధించడానికి తండోపతండాలుగా గుడుల నిండా నిండిపోతున్నాము, కానీ సమాజంలో ఏమి జరుగుతుందో అనే దానికి సాక్షార్థంగా మనం జీవించలేకపోతున్నామండి. ఆరాధించడం ద్వారా ఈ విధంగా బలపరచబడతారు, ఆరాధించడం ద్వారా ఈ విధంగా మార్చబడతారు, ఆరాధించడం ద్వారా మన స్థితులు మారిపోతాయి అని లోకానికి సాక్ష్యం ఇవ్వలేనటువంటి ఆరాధికులుగానే మనం మిగిలిపోతూ ఉంటున్నాం. ఆయన అందుకుని అంటున్నాడు ప్రవక్తతో మాట్లాడుతూ, అక్కడ దేవుని స్వరం ఏమంటుందంటే, ఎవని పంపుదును, ఎవడు నా కొరకు పోవుదు అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అప్పుడు ప్రవక్తలో వచ్చినటువంటి లేదా యెషయాలో వచ్చినటువంటి ప్రతిస్పందన ఏమిటి అంటే, ఆయన బాధ్యతలను గ్రహింపచేసింది.
నేను ఆరాధించడం కాదు, నేను ఆరాధిస్తున్నటువంటి నేను నేను ఏ విధంగా పాపానికి ప్రాయశ్చిత్తం పొందుకున్నానో ఇలాంటి ప్రాయశ్చిత్తము పొందుకోలేనటువంటి సమాజం ఈ లోకంలో ఉంది. అపవిత్రమైనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి, అన్యాయములు జీవిస్తున్నటువంటి, లోక సంబంధమైనటువంటి చీకటి బ్రతుకులకు అలవాటు పడినటువంటి సమాజం ఉంది. దానిలోనికి వెళ్ళి దేవుని మహిమను నేను తెలియజేయాలా, దేవుని యొక్క చిత్తమును నేను బయలుపరచాలా అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఆయన అంటున్నాడు, అయ్యా ఎవరిని పంపుతావయ్యా? నేనున్న నన్ను పంపు, నేనున్నానయ్యా నన్ను పంపు. నేను నీ ఆరాధనకు, నిన్ను ఆరాధించడానికి, అనేకులను నడిపించడానికి నేను సాధనముగా వాడబడలేనా అని దేవునితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి ఈ అనుదిన ఈ జీవితంలో మనము జీవిస్తున్నటువంటి జీవితంలో ఈ వాగ్దానం మనందరినీ హెచ్చరిస్తున్న విధానం ఏంటంటే, నేనున్నాను నన్ను పంపుమని ఆరాధిస్తున్నటువంటి నీవు నేను చెప్పగలుగుతున్నామా? మన స్థితి ఏంటి అని గ్రహింపచేస్తూ ఉంటుంది. నిజమైన ఆరాధన ఇదిగో ఈ స్థాయిలో మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడ ప్రేమగల తండ్రి, దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని, నిజమైన ఆరాధనలోనికి మమ్మల్ని అందరినీ నడిపించి లోకంలో జరుగుతున్నటువంటి రుగ్మతల పట్ల మా బాధ్యతలను నిర్వర్తిస్తూ నీకు మహిమకరంగా జీవించే కృపను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.